దేవా యేసయ్యా, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ సమయము మాకు దయచేసినందుకు నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి దేవా, ఆరాధన అంతటి విషయంలో మీరు మాకు తోడుండమని అడుగుచున్నాను ప్రభువా. నీ అద్భుతమైన మాటలు మాతో మాట్లాడమని అడుగుచున్నాను తండ్రి. వాక్యం ద్వారా మీరు మాతో ఉండమని అడుగుచున్నాను ప్రభువా. ఇప్పుడు వాక్యం చదివేటప్పుడు ప్రభువా మీరు మాలో ఉండమని అడుగుచున్నాను ప్రభువా. నీ మాటలు జీవపు మాటలు ప్రభువా. తండ్రి యేసయ్యా, మేము చదివే మాటల్లో ప్రభువా నీవే మాతో మాట్లాడుతున్న నమ్మకం మాకుంది తండ్రి. తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభువా. ఈ ఆరాధన అంతటిలో మీరు మాకు తోడుండండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి ఏకి ఏకీభవించడానికి సహాయము దయచేయండి ప్రభువా. తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభువా. వాక్యం చదవబోతున్నా ప్రభువా, మీరు మాకు తోడుండమని అడుగుచున్నాను ప్రభువా. తప్పులు ఒప్పులు ఏమీ లేకుండా తీసివేయమని అడుగుతున్నాను ప్రభువా. నీవే సహాయము దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. ఆమేన్. కీర్తనలు తొంభై మూడో అధ్యాయము మొదటి నుంచి జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు.
యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు.
కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది.
కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది.
పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడువు నీవే.
పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను. సదాకాలము ఉన్నవాడవు నీవే.
వరదలు ఎలుగెత్తును, యెహోవా వరదలు ఎలుగెత్తెను.
వరదలు ఎలుగెత్తెను. యెహోవా వరదలు ఎలుగెత్తెను.
వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి.
వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి.
విస్తార జలములు ఘోషముల కంటేను బలమైన సముద్ర తరంగములు ఘోషముల కంటేను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
విస్తార జలములు ఘోషముల కంటెను బలమైన సముద్ర తరంగముల ఘోషముల కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు.
నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము.
యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమును అనుకూలము.
ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ఆయన యేసయ్య, నీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రములు తండ్రి. దేవా యేసయ్య, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. ఆకాశమందున్న తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభువా. ఆకాశము నుండి తండ్రి మా కోసం మన్నాను కురిపించిన వాడవు తండ్రి. తండ్రి దేవా, నీ మాటలు జీవపు ఊటలు ప్రభువా. తండ్రి ప్రభువా, నిన్ను మహిమ ఘనత ప్రభావములతో నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉంచమని అడుగుతున్నాను ప్రభువా. దయచేసి ఎవ్వరు కూడా మౌనముగా ఉండొద్దు. ఆయన మన పట్ల చేసిన కార్యములు బట్టి స్తోత్రములు చెప్పండి. దయచేసి ఎవరు కూడా మౌనంగా వద్దు. స్తోత్రములు ప్రభువా.
తండ్రి దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా, సమస్తము సాధ్యమే తండ్రి. తండ్రి ప్రభువా, పేతురికి జ్వరం వస్తే జ్వరమా పో అంటే పోయింది ప్రభువా. నీ మాట అంత అద్భుతమైనది ప్రభువా. వైద్యుడికే పరమ వైద్యుడవు తండ్రి. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, నీకు ఈ లోకములో అసాధ్యమైనదంటే ఏమీ లేదు ప్రభువా. నీకు సమస్తము సాధ్యమే తండ్రి. నీవే పిలుస్తున్నావు ప్రభువా, ప్రయాసపడి భారం మోచుకొనుచున్న సమస్తజనులారా నా యొద్దకు రండి అని ప్రభువా. తండ్రి తండ్రి నీవు ప్రేమతో పిలుస్తున్నావు ప్రభువా. తండ్రి, నీకు ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేము ప్రభువా. ఈ లోకంలో ఎవ్వరూ మా కోసం చేయలేని త్యాగం నీవు చేశావు ప్రభువా. నీదిగో నిన్ను అరచేతులలో చెక్కి ఉన్నానని మాట్లాడిన దేవుడవు ప్రభువా. తల్లి మరిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను ఎడబాయనని మాట్లాడావు ప్రభువా. అవును తండ్రి, మా కోసం ప్రాణం పెట్టావు తండ్రి. మళ్ళీ తిరిగి లేచిన దేవుడవు ప్రభువా. మా పాపములు క్షమించడానికి నువ్వు మరలా మా కోసం వచ్చావు ప్రభువా. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను మహిమ ఘనత ప్రభావములతో నిన్ను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా ఉంచమని అడుగుతున్నాను ప్రభువా. ఇంకా అద్భుత అద్భుతమైన కార్యములు నీవు మా పట్ల జరిగించండి ప్రభువా. కళ్ళు లేని వారికి కళ్ళునిస్తున్నావు ప్రభువా. మన మనోనేత్రములు తెరుచుచున్న వాడవు ప్రభువా. మూగవారికి మాటలు ఇస్తున్నావు తండ్రి. చెవిటి వారికి తండ్రి వినపడే శక్తిని దయచేస్తున్నావు ప్రభు. నడవలేని వారిని ప్రభు నడిపిస్తున్నావు ప్రభు. అనారోగ్యాలతో ఉన్న బిడ్డని స్వస్థపరుస్తున్నావు ప్రభు. నీ చేయి వేసి నీ హస్తముతో ముద్రించి ప్రభు ఆ బిడ్డల్ని ముట్టుకున్న దేవుడవు ప్రభు. నీవు గొప్ప కార్యములు చేసేవాడవు తండ్రి. ఇంకా అద్భుత కార్యం అద్భుతమైన కార్యములు నువ్వు చేస్తావని మేము నమ్ముచున్నాము తండ్రి. తండ్రి దేవా, నిన్ను స్తుతించే భాగ్యము మాకు దయచేయండి. నిన్ను ఆరాధించే భాగ్యము మాకు దయచేయండి ప్రభువా. తండ్రి దేవా, నిన్ను పాటలతో ఘనపరచడానికి సహాయము దయచేయి తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, నీ కృప తప్ప మాకు వేరొకటి లేదయ్యా. నీ దయ లేనిదే మేమేమవుతామో తెలియదు యేసయ్యా. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. ఇవి కోతకాలపు దినములు ప్రభువా. తండ్రి, నిన్ను అభిషేకించడానికి సహాయము దయచేయి ప్రభువా. యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నిన్ను కీర్తించే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి తండ్రి దేవా. యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నతంతుల సితారతోను, సన్నతంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, తంతి వాయిద్యములతో, ఆ తంతి వాయిద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవులు చల్లగనుది, పిల్లన గ్రోవులు చల్లగనుది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి, గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. అవును ప్రభువా, దేవానికి స్తోత్రములు తండ్రి. మా జీవిత కాలమంతయు ప్రభువా నిన్ను స్తుతించే బిడలుగా ఉంచండి ప్రభువా. మా బ్రతుకు దినములన్నీ నిన్ను ఆరాధించే భాగ్యము దయచేయండి ప్రభువా. నిన్ను కృపతో సత్యముతో ఆరాధించే బిడలుగా దయచేయండి ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. తంతి వాద్యములతో నిన్ను ఘనపరచడాలి ప్రభువా. మ్రోగు తాళముతో నిన్ను ఆరాధించాలి ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు తండ్రి, అద్భుత కార్యములు చేసేవాడవు ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నీవు చేసిన కార్యములు బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. నీవు చేయబోచున్న కార్యములు బట్టి కూడా నీకు స్తోత్రములు.